ఆశయాలు మిగిలే ఉన్నాయి. వారి ఆశయ సాధన కోసం మనం భవిష్యత్తులో మరి ఎంతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజు చండ్ర రాజేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా మరి జాతీయ నాయకులు, దేశ నాయకులు, ప్రజలకు సేవ చేసినటువంటి నాయకులు మరణించిన తర్వాత వాళ్ళకు వర్ధంతుల్ని, జయంతులు జరపడం అంటే ఆనవాయితీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ దేశం కోసం, ఈ దేశంలో ప్రజల కోసం వారు చేసినటువంటి సేవల్ని మరి భవిష్యత్తు తరాల వాళ్ళు మరి ఆ మార్గంలో నడవాలని చెప్పేసి వాళ్ళ యొక్క త్యాగాన్ని గుర్తు చేసే దాంట్లో భాగంగానే ఈరోజు మన కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగు జరుగుతూ ఉంది. మరి ఈ ఎండాకాలంలో వేసవి తాపాన్ని తట్టుకునే దానికోసం మరి ఇట్లాంటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి ప్రతి నాయకుల యొక్క వర్ధంతుల సందర్భంగా అనేక రకరకాల కార్యక్రమాల్ని కూడా ఏర్పాటు చేసి మరి లేకపోతే ఒక ప్రైజులు పంచి ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేస్తారు. మరి ఈ రోజు.
పైకి వచ్చి మనం ఎన్నో వ్యసనాల కోసము డబ్బులను వృధా చేస్తుంటాం. కానీ ఒక పది మందికి సహాయం చేయాలనే ఒక మంచి గుణము, స్వభావము కొంతమందికే వస్తుంది. అటువంటిది మన కార్మికులకు, మన ఆటో యూనియన్ కార్మికులకు మరి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి సమాజంలోన అన్ని వర్గాల ప్రజలు కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఒక్కరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి కూడా ముందొచ్చి మరి వారంతటి వారే తమ జేబు నుంచి డబ్బులు తీసి చందాలు వేసి కూడా వేసి మరి కార్యక్రమాన్ని మరి చాలా ఆహ్లాద వాతావరణంలోన అంగరంగ వైభవంగా ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమము చేయడం కూడా మరి ఇతర సంఘాలకు, ప్రజలకు కూడా ఎంతో మరి శుభసూచకంగా ఉంది. మరి కార్యక్రమాన్ని మరి అనుకున్న విధంగా అనుకున్న సమయంలో మరి చేపట్టి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఆటో కార్మికులకు పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి పెద్దల్ని మజ్జిగ పంపిణీ కార్యక్రమము చేయాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాం సోదరులారా.